హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో. సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఎండుమిరపకాయలు దోరగా వేయించుకోండి. అండ్ దాని తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర ఈ మూడు కలిపి ఈ మూడు కూడా వేయించుకోండి. వేయించిన తర్వాత ఇవి ధనియాలు అండ్ ఎండుమిరపకాయలని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేయండి. అండ్ దాని తర్వాత గోంగూరను ఫ్రెష్గా కడిగేసి కళాయిలో వేసి అవి మగ్గిన తర్వాత అవి కలుపుతూనే ఉండాలి గోంగూరని, ఎందుకంటే పచ్చడిలాగా అవ్వాలి కదా. ఎందుకంటే మిక్సీ పట్టకూడదు, మిక్సీ పడితే అస్సలు బాగోదు, మెత్తగా అయిపోతుంది. సో ఇట్లా ఆల్రెడీ ఈ కళాయిలో అయినా సరే మనం కలుపుతూ కలుపుతూ ఉంటే అది పచ్చడిలాగా అయిపోతుంది అనమాట. మిక్సీ పట్టాల్సిన అవసరమే లేదు. సో దాని తర్వాత మనం మిక్సీ పట్టింది ఏదైతే ఉందో అది అందులో వేసేసి కారపొడి ఇంకా కలిపేయాలి. పై కొంచెం అంటే కారం కారం ఉంటుంది మంచిగా కలపకపోతే, సో మంచిగా కలపాలన్నమాట. అప్పుడు మొత్తం పట్టేస్తుంది ఆ పచ్చడికి. ఈ పచ్చడి మిక్సీ పట్టితే అస్సలు బాగోదు, అస్సలు నచ్చదు కూడా నాకైతే. అందుకని నేనైతే ఇలా చేశాను, మీరు కూడా ఇలానే చేయండి, చాలా బాగుంటుంది. రోల్లో వేసినా బాగుంటుంది అండ్ ఇట్లా చేసినా బాగుంటుంది, ఎట్లయినా బాగుంటుంది. ఆల్రెడీ ఇది మెత్తగా అయిపోతుంది కాబట్టి రోల్లో కూడా అవసరం లేదు. సో మొత్తం కలిపేసి నీట్గా అప్పుడు చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. దాని తర్వాత తాలింపు పెట్టేయడమే, ఏం లేదు. ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, ధనియాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు ఇవి వేసి తాలింపు పెట్టేయడమే. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అంతే గాయస్, మన రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం please do like, share, comment and subscribe. Bye bye, next వీడియోలో కలుద్దాం.